చాలా అనూహ్యంగా హైదరాబాద్ చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ని ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్లి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారు. అండ్ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత రిమాండ్ రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. రిమాండ్ రిపోర్ట్ అయితే ఇంకా నెక్స్ట్ నాంపల్లి కోర్టు ముందు ప్రవేశపెడతారేమో. మరి జడ్జి రిమాండ్ ఇస్తారా, లేదు బెయిల్ ఇచ్చి పంపిస్తారా, రిమాండ్ రిపోర్ట్ అలో చేస్తారా, అలో చేయరా, ఇవన్నీ కూడా ప్రశ్నలు. ఇప్పుడు అల్లు అర్జున్ మీద పెట్టినటువంటి సెక్షన్లు, ఆ సెక్షన్లు ఎంతవరకు శిక్ష పడేటివి అని కనుక కొందరి న్యాయవాదులతో మాట్లాడితే అవి 10 సంవత్సరాల వరకు శిక్ష పడేటివి. సో నాన్ బెయిలబుల్, 7 సంవత్సరాల లోపు అయితేనే బెయిలబుల్, అవి నాన్ బెయిలబుల్ అంటున్నారు. మరి ఆ సెక్షన్లను పరిగణలో కనుక తీసుకుంటే జడ్జ్ అల్లు అర్జున్ జైలుకు పోయే పరిస్థితి ఉండొచ్చు, జైలుకు పోయే పరిస్థితి ఉండొచ్చు. లేదా రిమాండ్ రిపోర్ట్ను కనుక అలో చేయకపోతే ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉండొచ్చు. మొత్తం మీద చిక్కడపల్లి పోలీసులు తీసుకున్న అనూహ్యమైన నిర్ణయం. సరే, చట్టం అందరికీ సమానమే అని చెప్పి డెఫినెట్లీ అలో చేయొచ్చు, సమర్థించవచ్చు. బట్ అదే చట్టం రాజకీయ నాయకులు కనుక ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందన్న సామాన్యుల ప్రశ్న కూడా సమాధానం కావాలిగా. సభలు పెడితే జనాలు చనిపోలేదా, పుష్కరాలు జరిగితే చనిపోలేదా, ఇంకొకరు బ్యానర్లు కడితే చనిపోలేదు, లేక మరొకటి పెడితే చనిపోలేదని చెప్పి ఆ నెటిజన్స్ are asking. మరి ఇటువంటి అప్పుడు కనుక సిస్టమ్ కరెక్ట్గా పనిచేసిందా అని. సరే, ఇప్పుడు పోలీసులు ఈ సంధ్యా థియేటర్ తొక్కిసలాట్లో జరిగిన ఆ మరణానికి అల్లు అర్జున్ గానీ బాధ్యత చేసుకుంటే ఇప్పటికే థియేటర్ మేనేజర్ని అరెస్ట్ చేశారు, ఓనర్ని అరెస్ట్ చేశారు, తర్వాత ఈవెంట్ నిర్వహించిన అతన్ని అరెస్ట్ చేశారు, వాళ్ళను ఫైనల్గా అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి కోర్టులో పిటిషన్ వేసి ఉన్నారు. అది విచారణగా రాకముందే అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేసేశారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలించి అక్కడ ఏంటి నెక్స్ట్ ప్రొసీజర్, what అంటే ఏం జరుగుతుంది, అక్కడి నుంచి జడ్జి ముందుకు ఎప్పుడు తీసుకెళ్తారు అంటే రిమాండ్ రిపోర్ట్ రెడీ అయితే తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు మొత్తం డిస్కషన్ జైలా ఇల్లా, అల్లు అర్జున్కి జైలా ఇల్లా. ఇంట్రెస్టింగ్, చూద్దాం.